ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రముఖుల విరాళాలు. ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు విరాళం అందజేసిన మెగాస్టార్ చిరంజీవి. రామ్ చరణ్ తరపున మరో యాభై లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేసిన చిరంజీవి. రెండు చెక్కులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేసిన చిరంజీవి. అమర్ రాజా గ్రూప్ తరపున సీఎం సహాయ నిధికి కోటి విరాళం అందజేసిన మాజీ మంత్రి గల్లా అరుణ కుమారి. ముఖ్యమంత్రి సహాయ నిధికి మూడు లక్షల విరాళంగా అందజేసిన సినీ నటుడు అలీ. ముఖ్యమంత్రి సహాయ నిధికి పది లక్షలు విరాళంగా అందించిన సినీ నటుడు విశ్వక్ సేన్. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్స్ అందజేసిన ప్రముఖులు.